మాలల సభలో నేను అన్న అనుచిత వాక్యాల పైన కూడా నా మాల మాదిగ సోదరులందరూ కూడా నా పైన ట్రోలింగ్ చేస్తున్నారు. వారికి కూడా మీడియా ద్వారా అందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తూ చెప్తున్నా, నేను ఎవరిని కూడా కించపరిచినట్టు మాట్లాడలేదు. ఆ వేదిక పైన ఉన్న బ్యానర్ను కూడా నేను తప్పుపట్టినా, వ్యతిరేక పోరాటం కాదు, అది తీసేయండి. ఆ వ్యతిరేక పోరాటం అని కడితే మళ్ళీ ఇంకోసారి రాను నేను. ఏదున్నా కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ను ఆహ్వానిద్దాం. ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారంగా ఆ ఫలాలను బడుగు బలహీన వర్గాలు ఎవరైతే మాల మాదిగల ఉపకులాలలో ఉన్న అందరికి కూడా చేరాలి. ఆ క్రిమిలేయర్ అనేది చాలా పెద్ద అంశం. అసలు నాకు తెలిసి మన సోదరులు అది చదివితే అసలు ఆ జడ్జిమెంట్ ఎందుకు వచ్చిందో కూడా వారికి అర్థం కాదు. నేను చదివిన అందరికీ పంపిస్తా, తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తున్నా, మా సోదరులకు అందరికి కూడా పంపిస్తాను. అది చదివితే మీకే అర్థమవుతుంది. Creamy layer, socio economic and census, ఇవి చాలా కష్టమైన subject. Social economy and social eco అంటే సోషల్గా స్టిగ్మా. ఎప్పుడు కూడా దళిత ఎమ్మెల్యే అంటారు కానీ రెడ్డి ఎమ్మెల్యేనో బ్రాహ్మణ ఎమ్మెల్యే అని నన్ను అన్నారు, నన్ను దళిత ఎమ్మెల్యే అంటారు. ఆ సోషల్ స్టిగ్మా పోవాలి. ఆ సోషల్ స్టిగ్మా పోయినప్పుడే నేను ఆ సుప్రీంకోర్టుకు గైడ్లైన్స్లో ఉండబడతాను. కానీ సోషల్ స్టిగ్మా పోతుందా? కాబట్టి నాకు మాదిగలు ఓట్లేయలేదని కూడా వక్రీకరించిన కాదు. నా మందకృష్ణ అన్న గారు పెద్ద ఉద్యమకారుడు. వారు చాలా బడుగు బలైన వర్గాల కోసం ఏదైతే గుండె ఆపరేషన్లు పిల్లలకు చేయాలని వైఎస్ఆర్తో కొట్లాడి అది కూడా రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద తెచ్చిండు. అలాగే వికలాంగుల కోసం కొట్లాడిండు. అటువంటి ఉద్యమకారిని నేను ఎప్పుడు కూడా రెస్పెక్ట్ ఇస్తా. మీ ఇద్దరు రెస్పెక్ట్ ఇచ్చుకొని మాట్లాడను, కానీ వారిని ఎప్పుడు కూడా అవగాహనగా చూడలేదు, అవగాహపరచను కూడా. ఎందుకంటే వారు కొట్లాడేది న్యాయపరంగా ఉన్నది కాబట్టి సుప్రీంకోర్టు ఇచ్చింది. ఎవరైతే బడుగు బలైన వర్గాలకు రావాల్సిన ఫలాలు రావాలి. నాకు బాధాకరం ఏంటంటే మాలోళ్ళు వస్తే నాగుపాము వచ్చినా ముద్దు పెట్టుకోండి, మాలోళ్ళు వస్తే కొట్టి చంపండి అని ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు అన్న. అందుకే కొంచెం బాధ అనిపించి నేను చెప్పినాను, అన్న నువ్వు చేసిన స్టేట్మెంట్ వల్ల విడిపోయినాం మనం, మాదిగ ఓట్లు చీలిపోయినాయి. మాలల్లో ఉన్న నైంటీ నైన్ పర్సెంట్ ఓట్లు కాంగ్రెస్కి పడ్డాయి, నాకు పడ్డాయి. కానీ ఇక్కడ మీరు ఇచ్చిన స్టేట్మెంట్తోని చాలా ఓట్లు చీలిపోయి మాదిగలలో నా సోదరులందరూ కూడా నాకు వేసిండ్రు. కాంగ్రెస్ కుటుంబం అనుకున్న నా పైన విశ్వాసం ఉంచుకున్న నా సోదరులందరూ కూడా నాకు ఓట్లేసి గెలిపించిండ్రు. అందుకనే not only మా కాస్ట్, అన్ని ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ఆల్ క్యాస్ట్ నాకు ఓటింగ్ చేసిండ్రు నమ్మకంతో. వారి విశ్వాసాన్ని ఉంచాలి, వారిని విశ్వాసంగా పనిచేయాలి అనే ఉద్దేశంగా పోతున్నా తప్ప నేను ఎక్కడ కూడా వారిని కించపరిచినట్టు కానీ వారిని అగౌరవపరిచినట్టు మాట్లాడలేదు. కాబట్టి నాకు ఆ ఎలక్షన్ సమ సందర్భంగా నన్ను ఎంతసేపు గ్రామాలలో మాలోనికి ఓటేయద్దు అన్నాడు అనే బాధతో మాట్లాడిన తప్ప వేరే నా ఆయన పైన నాకు ఎలాంటి అవగాహపరిచే ఉద్దేశం లేదు.